తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో సిద్ధం నినాదంతో పట్టణంలోని ఆరో వార్డులో కౌన్సిలర్ కుమారి పువ్వుల రతీదేవి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం చేపట్టారు. ముఖ్యమంత్రి జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలను వివరించారు. నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిలో డెంటల్ వైద్య సేవలు, డిజిటల్ ఎక్స్రే ప్లాంటు, కంటి వైద్య సేవలు, తొంభై ఒక్క లక్షతో నూతన ఆరోగ్య కేంద్ర నిర్మాణం, నిడదవోలు పట్టణ రోడ్డు అభివృద్ధి ఇవన్నీ వైసీపీ పాలనలో జరిగాయన్నారు. ఈ ఘనత ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడికే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రెసిడెంట్ గాజుల రంగారావు, గంగుల గోపి యాదవ్, గోపిరెడ్డి శ్రీనివాస్, ఎస్కే వజీర్ మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాసరెడ్డి గారి గురించి, అలాగే ఎంపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్, మేము వార్డు వార్డు మనం మేము ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తెలియపరుస్తూ ఇది క్యాన్వాసింగ్ చేస్తున్నామండి. ప్రజల నుంచి విశేష స్పందన వచ్చి మాకు మా పార్టీకి అభినందనలు తెలియజేస్తున్నారు. వారిని విజయానికి ముందుకు తీసుకెళ్తామని ప్రతి ఇంట వారు ప్రభుత్వ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరూ వారు చాలా ఆనందంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు.
మన ఎంపీ అభ్యర్థి అయిన గూడూరి శ్రీనివాస్ గారి విజయాని కోసం, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీనివాస్ నాయుడు గారి కోసం మనం వీధి వీధికి మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో, భూపతి ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో మా వైస్ చైర్పర్సన్స్, కౌన్సిలర్స్, మా పట్టణ నాయకులందరూ ప్రతి వార్డులోనూ ప్రతి గడపకి వెళ్లి సంక్షేమ పథకాలు ఏ విధంగా అందినాయో, వారు ఎలా తీసుకున్నారో అడుగుతూ నిడదవోలు పట్టణాన్ని ఎంత అందంగా అభివృద్ధి చేశారో ప్రజలకి వివరిస్తున్నాను. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆరో వార్డులో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. జగన్ గారి ప్రభుత్వం తప్పనిసరిగా వస్తుందని ప్రజలందరూ ఆ ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని ఆశీర్వదిస్తున్నారు. ఇది మాకు.